ఏళ్ల నాటి యారాడ ఘాట్ రోడ్డు సమస్య నలభైవ వార్డు కార్పొరేటరు గుండపు నాగేశ్వరరావు చొరవతో పరిష్కారమవుతుండడంతో అటు యారాడ గ్రామస్తులు, ఇటు పర్యాటకులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. సుమారుగా రూపాయలు మూడు కోట్ల యాభై లక్షల జీవీఎంసీ నిధులతో యారాడ ఘాట్ రోడ్డు ప్రజాభివృద్ధి పనులు యుద్ధ ప్రతిపాదకన జరుగుతున్నాయి. ఈ పనులను బుధవారం వార్డు కార్పొరేటరు నాగేశ్వరరావు వర్క్ ఇన్స్పెక్టర్లతో కలిసి పరిశీలించారు. జరుగుతున్న పనులపై జీవీఎంసీ వర్క్ ఇన్స్పెక్టర్లు గుత్తేదారుని ఆరా తీశారు. ఒకటి కోటి యాభై లక్షల రూపాయలతో రెండు కిలోమీటర్ల వరకు రోడ్డుకు ఇరువైపులా రెండు పాయింట్ ఐదు వెడల్పున ఘన సెంటీమీటరు రోడ్లు నిర్మాణం, ఒకటి కోటి రూపాయలతో మూడు కిలోమీటర్ల పొడవున తారు రోడ్డు, యాభై లక్షల రూపాయలతో రోడ్డుకు ఇరువైపులా రక్షణ గడ్డర్స్, కంచె, యాభై లక్షల రూపాయలతో రోడ్డుకు ఇరువైపులా రిటర్నింగ్ వాల్స్, పెయింటింగ్, మొత్తం మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఈ యొక్క అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందని, ఎలక్షన్ కోడ్ వారం రోజులు ముందు ఈ పనులు ప్రారంభించడం జరిగిందని, ఈ పనులను శరవేగంగా నిర్మిస్తూ ఆగస్టు నెల కల్లా ఈ పనులు పూర్తవుతాయని తెలుపుతూ, రెండు మదుములు వద్ద చాలా భయంకరంగా ఉంటుందని, ఈ గొయ్యిని పూడ్చి అక్కడ రోడ్డు వెడల్పు చేయడం జరుగుతుందని తెలుపుతూ, ఈ పనులకు సహకరించిన జీవీఎంసీ కమిషనర్కి మరియు మేయర్కి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి యారాడ గ్రామ ప్రజలు, వార్డు కార్పొరేటర్ మరియు పర్యాటకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో వర్క్ ఇన్స్పెక్టర్లు రమేష్, సురేష్, కాంట్రాక్టర్ మధు, సన్యాసిరావు, బాబీ తదితరులు పాల్గొన్నారు.